ఈశ్వరని పద మంజీరనాదాలు మేలు కొలుపు గీతమై, ఈశ్వరని పద మంజీరనాదాలు మేలు కొలుపు గీతమై, లోకాన కాలమెని తలపు ఘటనగా సాగుతుంది చక్కగా. జగతికి మూలము నీదు సమ్మతి, తోడుగా ప్రకృతే పార్వతైనది. రవిచంద్రులే నీదు నయనాలు శంకర, బ్రహ్మాండమే నీదు కల్పన ఈశ్వర. సురులు మునులు నిన్ను దలచి నిరతము దీక్షగా జపములు చేయగా. శ్రీ విశ్వనాథ నీ దివ్య రూపం కనులారగాంచిన కలిగేను పుణ్యం. శ్రీ మంజునాథ నీ దివ్యనామం అందించు మాకు అద్వైత సారం. తనువున గౌరిని శిరమున గంగను, గలమున భుజగము కరమున శూలము నిత్యమై.